నమస్తే అండి. మీకు నైన్టీ నైన్ ప్రేక్షకులకు, సోదరులు తాడూరి గారికి, మానవతారాయ్ గారికి జై తెలంగాణ. గతంలో మేం చేయలేదనే ప్రశ్న ఏంటి? ఈ సికింద్రాబాద్కు సంబంధించి పేరు ఆ, మార్పు పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో, మరి ఈ మార్పింట్ల మన్ను అయ్యా అనే కాడికి ప్రజలు అనుకునే కాడికి చెడగొట్టు మార్పులు తప్ప మంచి మార్పులు అయితే కాదు. ఈ జంట నగరాలు హేమంత శిశిరాలని కవిత్వం చెప్పుకునే వాళ్ళు హైదరాబాద్కు సంబంధించి, సికింద్రాబాద్కు సంబంధించి. ఉమ్, ఇవాళ రేపంట లష్కర్ బోనాలంట మన బోనాలు ఎన్నాడమ్మో అని పాడుకునేది. అటువంటిది వాళ్ళ సికింద్రాబాద్ పేరు జిల్లాలు ముప్పై మూడు జిల్లాలను కుదిస్తామని, పేర్లు మారుస్తామని, తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ స్టేట్ ను టీజీగా ఒక అర్థవంతమైనటువంటి తెలంగాణ స్టేట్ టిఎస్ అర్థవంతమైన పేరును తీసేసి టీజీగా మార్చి, తెలంగాణ తల్లి మార్చి ఇలా సికింద్రాబాద్ అస్తిత్వాన్ని మారుస్తామని మల్కాజ్గిరిలో చేరుస్తూ ఈ ఎన్నికలకు పోవడం, ఈ మున్సిపల్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ రెండు సంవత్సరాలలో రెండు రూపాయలు కూడా కాంగ్రెస్ ఇవ్వలేదు. ఇక బీజేపీ ఇస్తున్నాం ఇస్తున్నాం అన్నది ఏంటి? రాష్ట్రం నుంచి ఎంత తీసుకుంటుంది, రాష్ట్రానికి ఎంత ఇస్తున్నది? రాష్ట్రాలు లేకపోతే కేంద్రం ఎక్కడ ఉంటది? ఈ కమల్ వికసిత కమలం కాదండి, అది వాడిన కమలమే. ఏ రకంగా కూడా తెలంగాణకు మేలు చేసి లేదు. పన్నెండు సంవత్సరాలు ఇప్పుడనే కాదండి, గత బీఆర్ఎస్ హయాంలో అయినా ఇప్పుడైనా తెలంగాణకు మేలు చేసి అయితే లేదు బీజేపీ. ఏ రకంగా చూసినా ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇయ్యదు, ప్రత్యేకంగా అడిగిందేమి ఇవ్వదు. అదే చంద్రబాబు నాయుడు గారికి అక్కడ నిధుల వరద, ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా ఇద్దరు, ఆ ఎనిమిది మందిలో ఇద్దరు ఎంపీలు ఉన్నా నిజంగా ప్రజలు ఏమనుకున్నారు, కేంద్రంలో మోదీ కావాలి, ఉంటే అభివృద్ధి సాధ్యమైతది అని అనుకున్నారు. కానీ ప్రజలు ఆ ఈ ఎనిమిది మందిని గెలిపించి మంచి పని చేసిండ్రు. ఎందుకంటే ఎనిమిది మందిని కాదు పదహారు మందిని గెలిపించినా వీళ్ళు ఏం చేయరు రాష్ట్రానికి. బీజేపీకి, మోదీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ తెలంగాణ పట్ల కొంచెమైనా ఏంటి సానుకూలత లేదండి. ప్రారంభం నుంచి వ్యతిరేకించిన వాళ్ళే, చీకట్లో ఇచ్చిండ్రు, తలుపులు మూసి ఇచ్చిండ్రు, తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండ్రు, ఇట్లాంటి మాటలే. ఆ తర్వాత కూడా ప్రత్యేకంగా తెలంగాణకి ఇచ్చిందేమీ లేకపోగా విభజన హామీలను కూడా నెరవేర్చిన పాపన పోలేదు. ఒక జా ప్రాజెక్టుకు జాతీయ హోదా లేదు. ఏ రకంగా చూసినా బీజేపీతో ప్రయోజనం లేదు. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ రెండేళ్లలో రెండు రూపాయలు కూడా ఇవ్వలేదండి. ఆ నగరపాలక మున్సిపాలిటీలకైతే ఏ రకంగా కాంగ్రెస్ తో మేలు జరగలేదు. మొన్న అధిక వర్షాలకు పడ్డ గుంతల్ని పూడ్చే స్థాయిలో కూడా కాంగ్రెస్ లేదు. మాది కామారెడ్డి అండి. కామారెడ్డిలో భారీ అతి భారీ వర్షాలు కురిసినాయి. కామారెడ్డి సగం టౌన్ మునిగింది. మరి రోడ్లన్నీ డివైడర్లన్నీ తవ్వేయాల్సి వచ్చింది. జాతీయ రహదారి డివైడర్లన్నీ తవ్వేస్తే గానీ ఆ నీటి వరద పోలేదు, ఇళ్లల్లోకి వచ్చినటువంటి నీరు తొలగిపోలేదు. అట్లా తవ్విన రోడ్లను కూడా, ఆ తవ్విన కోతకు గురైన రోడ్లు కానీ, తవ్విన అవి కానీ ఇంతవరకు రిపేర్ చేయలేదు. ఒక్క రూపాయి కామారెడ్డి మున్సిపాలిటీకి కేటాయించలేదు. అదే కేసీఆర్ గారు ఏ కార్యక్రమంలో భాగంగా ఆయా పట్టణాలకు వెళ్ళినా అక్కడ అప్పటికప్పుడు నిధుల శాంక్షన్ చేసేది. మా కామారెడ్డికి మరి జిల్లా కార్యాలయాలు, ఎస్పీ కార్యాలయము, కలెక్టర్ కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చి యాభై కోట్లు అప్పటికప్పుడు ఇవ్వడం. దాంతో మేము నగర మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకున్నాం. రోడ్లు అయితేనేంది, డివైడర్లు అయితేనేంది, డ్రైనేజీలు అయితేనేంది, ఓ ఆధునీకరణ జరిగింది పట్టణాల్లో. ఇవాళ మరి రెండేళ్ళ అయింది, అన్నము మొత్తము ఉడికిందా లేదా అని ముట్టి చూడరండి. అన్నం మొత్తం పిసికి చూడాల్సిన అవసరం లేదు, ఒక్క మెతుకు ముడితే చాలు. రెండేళ్ల పాలన కాంగ్రెస్ పాలన ఏంటనేది స్పష్టం కాలేదా ప్రజలకు? కాబట్టి కాంగ్రెస్ కూడా అవకాశమే లేదు. అయ్యో కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాము, కేసీఆర్ గారితోనే అభివృద్ధి, మరి కొత్త రాష్ట్రము, నిధుల కొరత, కేంద్ర సహకారం లేదు, కరోనా కష్టకాలము, నోట్ల రద్దు, ఇట్లాంటి అన్ని అంశాలు, ఉద్యోగుల పంపకాలు సరిగా జరగలేదు. అయినప్పటికీ మరి కేసీఆర్ గారి ఈ స్థాయి అభివృద్ధి, పట్టణ ప్రగతితోని పట్టణాల అభివృద్ధి, విశేషమైనటువంటి అభివృద్ధి సాధ్యమైంది. కోటి మందికి చీరలు ఇవ్వడం
మాకు ఐదు నిమిషాలని మీకు పది నిమిషాలు ఇచ్చినారు.
రైట్,
సాధ్యం కాలేదు. కోటి ముప్పై లక్షల మందికి కేసీఆర్ గారు చీరలు ఇస్తే చీరలు ఇవ్వడం సాధ్యం కాలేదు.
ఎప్పుడు ఎప్పుడు టీఆర్ఎస్ బచావో ఆందోళన చేస్తున్నారండి. మీరు బీఆర్ఎస్గా పేరు మార్చినారు మీరు.
కానీ ఇవాళ ఎన్నికలకు పోతూ ఎన్నికలకు పోతూ చీరల పంపిణీ మొదలు పెట్టిండ్రండి.
ఒక్క నిమిషం తాడూరి శ్రీనివాస్ గారు, వారు అయిపోయిన తర్వాత మీరు మాట్లాడు.
ఇది Congress పరిస్థితి.
Okay
అక్కడ నిరుద్యోగులు ఉన్నారు మున్సిపాలిటీల్లో, అక్కడ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, అక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళందరికీ మరి ఐదు డిఏలు ఎంప్లాయీస్ కి బాకీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కి బాకీ, నిరుద్యోగులకు ఉద్యోగాల బాకీ, విద్యార్థులకు సక్రమంగా లేదు. ఏ రకంగా చూసినా రాష్ట్ర పాలన సరిగ్గా లేదు. మరి ఆడలేక మధ్యలో అన్నట్టుగా ఈ పేర్ల మార్పు మీదకి, జిల్లాల కుదింపుకు, పరిపాలన సౌలభ్యం కోసం జిల్లాలను పెంచితే ఈయన కుదిస్తారట, సికింద్రాబాదు అస్తిత్వాన్ని పోగొడతారట. ప్రజలు ఎట్లా ఒప్పుకుంటారు? శాంతి ర్యాలీ చేసుకుంటామంటే కూడా భయమా? మరి నిన్న పర్మిషన్ ఇస్తారు, రాత్రి రద్దు చేస్తారు. మాకు మరో అవకాశం, కోర్టుకు పోయే అవకాశం ఇవ్వకుండా.
right, okay madam, right, okay okay madam, okay,
ఇది పరిస్థితి. Congress గాని BJP గాని తెలంగాణకు కాదండి. తెలంగాణకు రక్షణ కేసీఆర్ గారే, కేసీఆర్ గారి పాలననే ప్రజలకు అర్థమైంది. ఇది తప్పకుండా మాదేనండి.
right, okay madam, okay madam, okay okay okay. Manavatharai గారు, ప్రధాన ప్రతిపక్షం అలాగే ప్రతిపక్షం బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కూడా మాట్లాడారు. మరి అధికార పక్షానికి సంబంధించి ఆ సికింద్రాబాద్ బచావ్ ఏంటి, అదే క్రమంలో మరి రిజర్వేషన్ల ప్రక్రియ.